ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమతి STP.సీతమ్మ గారు రచించిన srimadaandhra vaalmeeki vachana raamaayanamలో ఇంతవరకు మనం ఆరు సర్గలు చదువుకున్నాం బాలకాండలో. ముందటి కాండలో అయోధ్యాపుర వర్ణనం, దశరథ మహారాజు యొక్క గుణగణాలు, వారి మంత్రివర్గం గురించి తెలియచేయడం జరిగింది. అలాగే రామాయణ రచనకి రచయిత్రికి ఏర్పడిన పరిస్థితులు, అలాగే ఆమెకి పెద్దలు ఇచ్చిన మంగళాశాసనాలు, అసలు రామాయణాన్ని వాల్మీకి మహర్షి రా రచించడానికి పూనుకొల్పిన పరిస్థితులు కూడా ఇంట్రడక్టరీ భాగాల్లోనూ ముందు కాండల్లోనూ మనం తెలుసుకున్నాం. ఈరోజు ఎనిమిదవ సర్గం చదువుకుందాం. దశరథుడు తన పుత్రహీనతకు విషాదపడుట. ఆ దశరథునకు ధర్మార్థ కామములు అనదగు మువ్వురు భార్యలు గలరు. వారు చాలా సౌందర్యవతులు, గుణవతులు, పరమసాధ్వులు నై ఉండిరి. అందు ధర్మమే ఇచ్చగా గల కౌసల్యయను నామె పట్టమహిషియు, సర్వులను ప్రేమించుటయే ఆకాంక్షగా గల సుమిత్రయను నామె ద్వితీయ భార్యయు, స్త్రీలను కూడా మెప్పించగల సౌందర్యము గల కైకేయియను నామె మూడవ భార్యయు నయ్యుండిరి. ఏనుగులు, గుర్రములు ఇంకనూ అనేక సంపదలు గలవు గాని అదేమి దైవకృతమో ఆ రాజునకు వంశకరుడగు పుత్రుడు లేడయ్యెను. అంతఃపురములు, సుగంధి పుష్పవాటికలు, దంత బంగారపు పనితనమును గలిగి రత్నఖచితములైన భవనములు, సుకుమారులైన కాంతలు గలరు. కాని సంతానము లేకపోవుట అతని హృదయమును నిరంతరము తప్పింపజేయుచుండెను. నాకు సౌఖ్య సంతానము చాలా గలవుగాని సంతాన సౌఖ్యము లేదు, భోగ సంతతి కలదుగాని సంతతి భోగము కలగదయ్యే అని మిక్కిలి చింతించసాగెను. ఒకనాడు పేరోలగ పేరోలగమున నుండి మంత్రులతో కలిసి పుత్ర సంతానముకై నేనేల అశ్వమేధయాగమును ఇంతవరకు జయనైతిని, ఇంకనైనను చేసెదా అని నిశ్చయించుకొని ముఖ్యమంత్రియగు సుమంత్రునితో నిట్లనెను. సుమంత్ర, ప్రసిద్ధులగు మా గురువులగు వశిష్ఠుల వారిని పురోహితులందరూ ఇచ్చటనొక గొప్ప పని కలిగినదని నీవే పోయి తోడ్కొని రమ్ము అని చెప్పగానే ఆ సుమంత్రుడును చాలా వేగముగా వెడలి పేద విధులైన సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు అను దశరథి గురు దశరథుని గురువులను, గురుశ్రేష్ఠుడను పురోహితుడును నగు వశిష్ఠుడు ఇంకను తక్కిన బ్రాహ్మణులందరూ వెంటబట్టుకుని వచ్చెను. రఘువంశ శ్రేష్ఠుడగు ఆ నా దశరథుడు మొదట వారందరూ పూజించి ధర్మసమ్మతములగు మాటలతో నిట్లనెను: ఓ తపోధనులారా, మీ వంటి మహానుభావుల ప్రాప ప్రాపు నాకు ఉన్నను నా చెడు గ్రహ గ్రహబలమెంతటిదో గాని నన్ను సంతాహి సంతానహీనుని చేసినది. సూర్యుడు మొదలుగా గలు నిరంతరాయముగా సాగి వచ్చుచున్న నా వంశము ఇప్పుడు వేలడు మొలక లేకపోయగదానని మిగుల చింతించుచుందును. ఇక మీరే నా సంతానమును సంతాపమును తొలగింపవలెను. సంతానము కొరకే అశ్వమేధయాగము చేయవలెనని తలచుచున్నాను. నేను పుత్రుల కొరకే శాస్త్రముయందు చెప్పబడిన విధముగా నిర్విఘ్నముగా నిట్లు చేయగలను ఉపాయమును ఆలోచింపుడు అని పలికెను. రాజు నోటి వెంట వచ్చిన ఆ మాటలు విని వశిష్ఠులు మున్నగు వారందరూ బాగు బాగు అని అభినందించిరి. వారందరూ మిగులు సంతసించిన వారై, ఓ రాజా, ప్రసిద్ధమగు ఆ యాగమునకై కావలసిన సామగ్రిని సమకూర్పుము, యజ్ఞాశ్వమును విడువుము. నీకిట్టి ధర్మసమ్మతమైన కోరిక గలుగుటచే తప్పక యుత్తములై ఉత్తమములైన పుత్రులు గలిగెదరు. పవిత్రుల సంకల్పములన్నిటికీ వ్యర్థములు గావు అని పల్కగా వారి మాటలను ఆలకించి రాజు ఆనంద బాష్పములు కన్నుల నిండా అప్పుడే తాను సంతానవంతుడైనట్లు సంతోషించుచు మంత్రులలో నిట్లనెను: మంత్రులారా, మా గురువులు చెప్పినట్లు యజ్ఞమునకు కావలసిన సర్వవస్తువులు సమకూర్పుడు. రక్షించుటలో సమర్థులైన కవచధారులకు భటులను పురోహితులకు తోడుగా నడవగా యజ్ఞాశ్వమును విడువుము. సరియూ తీరమునందు గల యజ్ఞశా సర్వే సరియూ తీరమునందు యజ్ఞశాల నిర్మింపుడు. శాస్త్రోక్తముగా విఘ్నములను నివారించు శాంతి కార్యములు చేయబడుగాక. ఈ అశ్వమేధమును చేయుటలో లోకము లో ఈ అశ్వమేధమును చేయుటలో లోపము కలిగినచో మిగుల కష్టములకు కారణమగును. అపరాధము కలిగినను కష్టములు కలుగువనిచో ఈ యాగమును ప్రతిరాజు చేయవీలయేడిది. కానీ ఈ యాగము శాస్త్రోక్తముగా జాగ్రత్తగా చేయవలసినది కావుననే దీనిని చాలామంది చేయ సంకల్పించరు, సాహసించరు. దానము పట్టగూడని వస్తువులను గ్రహించుట, తగని వారలచే యాగాదులను చేయించుట, తన కడనున్న విద్యను శిష్యులకు ఇయ్యకుండుట మున్నగు దోషములు చేయువారు ప్రాయశ్చిత్తము చేసుకొన్నను బ్రహ్మరాక్షసులయ్యెదరు. యాగ విధానములెరిగియున్న వీరు యజ్ఞములలో నెచ్చటనైనా లోపములు గలుగునాయని వెదుకుచూ యజ్ఞ విఘ్నమునర్ప యత్నించుచుందురు. యజ్ఞ యజ్ఞ విఘ్న విఘ్నమైనచో కర్త వెంటనే నశించును. కావున సమర్థులగు మీరు ఏ విధముగా నిర్వహించిన ఈ యాగము నిర్విఘ్నముగా పూర్తియగునో అట్టి ఏర్పాట్లు శ్రద్ధతో చేయింపుడు అని పలికెను. ఆ మంత్రులందరూ రాజు మాటలు విని, ఓ రాజా, నీ యజ్ఞం నీ యాజ్ఞ చొప్పున అట్లే చేసేదమనిరి. నీ వంటి సజ్జనులు పూనిన పనులు నెరవేరకయుండినాయనిరి.
ధర్మజ్ఞుల ఋత్విజులు శుభాశిస్సులతో రాజును వర్ధిల్ల దీవించి రాబోవు చైత్ర పూర్ణమి నాడు యజ్ఞమునకు ఉపక్రమించుమని రాజును అనుమతిని పొంది వెడలిరి. ఆ గురువుల సాగనంపి మంత్రులను యజ్ఞ యజ్ఞమునకు కావలసిన వస్తువులను నెట్ల సమకూర్ప నియమించి వారి వారికి సెలవునొసంగి ఆనందముతో దశరథుడు తన భవనమును ప్రవేశించెను. అంతఃపురమునకేగి తన మనస్సునకు ప్రియమున మొనరించువారును యజ్ఞమున ధనతో గూర్చుండదగిన వారును అగు కౌసల్యామదులగు పత్నులతో మీరు ఇంకా యజ్ఞదీక్షలో నుండుడు, సంతానార్థమై యజ్ఞము చేయబూని తిని అనెను. ఆ రాణుల ముఖపద్మములు మంచు విడచిన కమలముల వలె ప్రకాశించెను. ఇంతటితో ఎనిమిదవ సర్గ పూర్తయిందండి. ఇందులో రెండు విషయాలు నా మనసుని చాలా ఆకట్టుకున్నాయి. అవి ఏమిటంటే, దశరథుడు పుత్రుల కొరకే యజ్ఞం చేయదలిచి వశిష్ఠుల గురువులందరినీ పిలవమని చెప్పారు కదా. చెప్పిన తర్వాత ముందుగా వారిని పూజించి అప్పుడు ఆజ్ఞను అడిగారట. అంటే పెద్దల్ని ఎలా గౌరవించాలో దశరథుడు దశరథ మహారాజు ఇందులో మనకి తెలియజేస్తున్నారు. అలాగే యజ్ఞం చేయడంలో ఎలాంటి లోపాలు కలగకూడదో కూడా ఇందులో చాలా బాగా చెప్పారు. ఈ యజ్ఞం చేస్తే ఏ యజ్ఞం లోపాలు ఉన్నా సరే నష్టాలు ఏవి కలగవు అని తెలిస్తే ఎవరైనా ఏ రాజైనా యజ్ఞం చేసేస్తారు. కానీ ఇలాంటి అశ్వమేధ యాగం అలాంటిది కాదు. లోపములు కలిగితే ఆ కర్తకి కర్త వెంటనే నశిస్తాడు. కాబట్టి ఈ యజ్ఞం చేయడంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ, ఈ యజ్ఞంలో పాల్గొనే దానం పట్టకూడని వస్తువులు పట్టినా, తగని వారల్చే యజ్ఞాదులు చేయించిన, తన కడనున్న విద్యని వేరే శిష్యులకి ఇవ్వని గురువుల్ని ఇలాంటి యజ్ఞంలో కూర్చుండబెట్టిన వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకున్నా సరే బ్రహ్మరాక్షసులుగా పుడతారట. అట్టి బ్రహ్మరాక్షసులు యజ్ఞంలో ఎచ్చటి లోపం కలుగుతుందో అని వెతుకుతూ యజ్ఞాన్ని యజ్ఞాన్ని విఘ్నం చేయడానికి కాచుకొని కూర్చుంటారట. కాబట్టి యజ్ఞం నిర్విఘ్నంగా జరగడంలో చాలా శ్రద్ధగా ఏర్పాట్లు చేయమని దశరథ మహారాజు ఇక్కడ తన మంత్రుల్ని మిగతా వారిని ఆదేశించి తన గురువుల్ని ప్రార్థించారు. యజ్ఞం వి దగ్గరుండి విఘ్నం కాకుండా అశ్వమేధ యాగాన్ని చేయించమని ప్రార్థించాడు దశరథ మహారాజు. తొమ్మిదవ సర్గలో ఏ విషయం ఉందో మరో భాగంలో చదువుకుందాం. నమస్కారం.